అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే మరో అద్భుతమైన వీడియో గోదావరి, మన గోదావరి మాత జన్మస్థలం, పుట్టిన ప్లేస్ మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఎక్కడో మహారాష్ట్రలో నాసిక్ దగ్గర త్రయంబకేశ్వర్ పక్కన సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో బ్రహ్మగిరి పర్వతం పైన మన గోదావరి చిన్న దారగా ఎలా ఉద్భవిస్తుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే గోదావరి విశేషాలు, బ్రహ్మగిరి పర్వతాల విశేషాలు వీడియో నడుస్తున్నప్పుడు నేను వాయిస్ రికవర్ ఇస్తాను. మీకు ఈ వీడియో చాలా నచ్చుతుందని. క్లిష్టమైన పర్వతం మీకోసం ఎన్నో వ్యయ ప్రయాసలు ఓర్చుకొని ఈ వీడియో చిత్రీకరించాను. మీకందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మీ Tirumalarao. Thank you very much. Godavari పుట్టిన ప్లేస్కి చేరుకోవాలంటే మొదట మనం త్రయంబకేశ్వర్ చేరాలి. త్రయంబకేశ్వర్ నుంచి డైరెక్ట్గా ట్రెక్కింగ్ చేసుకుంటూ ఓ 750 ఫీట్స్ నడిస్తే మెట్ల ద్వారా
మనకి కావాల్సింది
మనం బ్రహ్మగిరి పర్వతాలపైన గోదావరిని పుట్టిన ప్లేస్ని చూడవచ్చు. ఇక రెండవ ఆల్టర్నేట్, రెండవ ప్రత్యామ్నాయం వెహికల్స్లో మనం ఆటోలు కానీ వెళ్తుంటాయి. మనం కింద నుంచి బ్రహ్మగిరి పర్వత పాదాల వరకు చేరుకోవచ్చు. అక్కడి నుంచి ఒక 200 స్టెప్స్ ఎక్కగలిగితే మనం గోదావరి జన్మస్థానం చూడవచ్చు. త్రయంబకేశ్వర్ నుంచి మనకు ఆటోలు కానీ మన సొంత వెహికల్స్ ఉంటే సొంత వెహికల్స్లో దగ్గరకు బ్రహ్మగిరి పర్వతాల దగ్గరకు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మెట్ల మార్గం ద్వారా గోదావరిని మనం దర్శించవచ్చు. ఈ గోదావరి నది ఇతిహాసం తెలుసుకోవాలనుకుంటే పూర్వం బలిచక్రవర్తిని శిక్షించేందుకు శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తి 3 అడుగుల స్థలం కావాలని అడుగగా బలిచక్రవర్తి 3 అడుగులు దారపోశాడు. మహావిష్ణువు ఒక అడుగు భూమి మీద, మరో అడుగు ఆకాశం పైన, మూడో అడుగు బలి తలపై పెట్టి పాతాళంలోకి తొక్కేస్తాడు. భూమండలం కనిపించకుండా ఒక పాదం మాత్రమే కనిపించడంతో చతుర్ముఖ బ్రహ్మ కమండంలోని నీటిలో సమస్త తీర్థాలను ఆవాహన చేసి ఆ ఉదకంతో శ్రీ మహావిష్ణువు పాదాలను అభిషేకించి మహావిష్ణువును శాంతింపజేశాడు. అందువల్లనే గంగను విష్ణు పాదోద్భవీ గంగా అని పిలుస్తారు. అలా పడిన గంగ పరవళ్ళు తొక్కుతుంటే శివుడు తన జటాజూటంతో బంధిస్తాడు. పరమశివుని మెప్పించి భగీరథుడు తన పితామహులకు సద్గతులను కలుగజేయడానికి గంగను, గోహత్యా పాతక నివృత్తి కోసం గౌతమ మహర్షి గోదావరిని భూమి మీదకు తీసుకువస్తారు. ఒకప్పుడు దేశంలో క్షామం ఏర్పడి కరువుతో తినడానికి తిండి కూడా లేకున్న సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తితో తోటి ఋషులకు వారి శిష్యులకు కరువు నుండి విముక్తి కలిగించి అన్నపానీయాలు దొరికే ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ఆ ఋషులు తమకు లేని తపోశక్తులు గౌతముకి ఉన్నాయని ఈర్ష్యతో ఒక మాయాగోవును పంపించి గౌతముడి పాడి పంటలు నాశనం చేయించారు. గౌతముడు తన దర్భతో ఆ గోవును అందిలించగా అది మరణించింది. గౌతముడు తాను చేసిన గోహత్యా పాతకము నివృత్తి కోసం శివుని మెప్పించి గంగను భూమి మీదకు తెప్పిస్తాడు. ఆ గంగయే గోదావరి లేదా గౌతమి నది. ఈ నదిని ఆ చనిపోయిన గోవు మీద నుంచి ప్రవహింపజేసి తన గోహత్యా పాతకాన్ని విముక్తి చేసుకున్నాడు. ఈ గోవుని స్వర్గప్రాప్తి కలిగింది. ఆ స్థలమే గోష్పాద క్షేత్రం. ఆ క్షేత్రం మన పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు పట్టణంలో ఉంది. ఈ విధంగా గోదావరి విశిష్టతలు చాలా ఉన్నాయి.
कोई गाइड वगैरह लेके जाना लगा तो सर, हाँ कैसे बंदर वगैरह रहते हैं।
మనం చూస్తున్నవి బ్రహ్మగిరి పర్వతాలు.
పదన్నా. మీరే పట్టుకోండి.
ఇక్కడ కనిపిస్తున్న నంది నోటి నుంచి జాలువారే నీరే
बैठो।
గోదావరి మాత జన్మస్థలం.
వస్తాను అంకుల్ కొంచెం.
ये गौमुख से गोदावरी निकलती है। ये ड्रॉप ड्रॉप आता है, स्टार्टिंग पॉइंट है गोदावरी माता का। ये गोदावरी गंगी है। इस पहाड़ के ऊपर शिव जटा है, बाबा भोलेनाथ ने जटा मारी है, वह जटा से गोदावरी गुप्त होकर यहाँ आती है। यहाँ का जल इस कुंड में ही जाता है। ये 14-15 फीट डीप है। यहाँ से गोदावरी गुप्त होकर बीच में राम मंदिर है, वहाँ जाता है। उसके बाद गाँव में नहाने के कुंड में जाता है। वहाँ से बड़ा मंदिर त्र्यंबकेश्वर ज्योतिर्लिंग ब्रह्मा विष्णु महेश्वर जाता है। इसके बगल में अहिल्या गोदावरी का संगम में का ये ब्रिज नासिक, पंचवटी, नांदेड़, पैठण जो राजमंदिर होके बंगाल के ऊपर सागर जाके मिलता है। ऐसा गोदावरी माता का जन्म हुआ है, गोदावरी माता का उत्पत्ति स्थान है। ऐसा हाथ में जल पकड़ो।
एक फोटो काढ सकते.
आप ऐसा पकड़ो। आपका नाम?
पूरा.
हाँ, आपका नाम बताओ।
नीरज.
अपना को
हाँ, ठीक है.
ऐसा पकड़ने का, गिरा नहीं देने का। मैं बोलता ऐसा बोलने का, अपना नाम बताओ। हाँ, और बच्चों का नाम, पत्नी का नाम, सबका कुटुंब का नाम लेने के बाद में आपका गोत्र बोलने का। हाँ? गोत्र कौन सा आपका? हाँ? जयपाई गोत्र उत्पन्न बोलो, सहकुटुंब बोलो।
सहकुटुंब.
सपरिवार.
सपरिवार.
गंगाद्वारे.
गंगाद्वारे.
मूलस्थाने.
मूलस्थाने.
मूल गोदावरी.
मूल गोदावरी.
तीर्थयात्रा.
तीर्थयात्रा.
संपूर्ण.
संपूर्ण.
तिने श्री.
तिने श्री.
गौतमी गंगा.
गौतमी गंगा.
देवता.
देवता.
पापोहम.
पापोहम.
पापकर्णा.
पापकर्णा.
पापसंभव.
पापसंभव.
त्राहि माम.
पाहि माम.
गोदे.
गोधे.
सर्व पाप.
सर्व पाप.
हराव.
हराव.
गौदानम.
गौदानम.
जलीदानम.
जलिदानम.
रूपदानम.
रूपदानम.
करिष्ये.
करिष्ये.
इधर छोड़ो, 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 चरणामृत पी लेना। गंगा
तीन हारा है।
हाँ, ये गणेश जी को चढ़ाना है, पार्वती को चढ़ाना है, गोदावरी को चढ़ाना। हाँ, ये चढ़ाओ, पहला कपड़ा नारियल चढ़ाओ, बाद में इधर चढ़ाओ, रख दो उधर। हाँ, एक माला चढ़ाओ। ये लो। जय दान चढ़ाना उधर, अपना नाम लेके वो चढ़ाना, माता जी को भेंट हो जाती है।
आपका नेम?
नीरज.
बच्चा, औरत, बीबी, भाई, पूरा नाम लो। गोत्र मेरे पीछे बोलो, सपरिवार।
सब पूरा नाम बोलना। नीरज निर्मला दुर्गा प्रसाद जिंगाचलम।
गोत्र?
विष्णु गोत्रम।
मेरे पीछे बोलो, सपरिवार।
सपरिवार।
सकुटुंब।
सब कुटुंब।
ओम।
ओम।
श्री।
श्री।
लक्ष्मी।
लक्ष्मी।
सुख संपदा।
सुख संपदा।
नमो।
नमो।
सर्वपाप।
सर्वपाप।
सर्वरोग।
सर्वरोग।
सर्वदुःख।
सर्वदुःख।
दूर कर।
दूर कर।
माता रानी।
माता रानी।
कल्याण कर।
कल्याण कर।
घुमाना
చాలు చాలు రా, ఇచ్చినావు కదా, మళ్ళీ అయింది ఎవరిది?
ओम। कृष्ण। आपका नाम? इधर इधर नहीं, टच करना। आपका नाम?
తిరుమలరావు, గురుమూర్తి, నాగమణి, వంశీ, వినయ్, మోనిక, తేజ, సకుటుంబ రాజగోత్రం.
गोत्र? मेरे पीछे बोलो, सपरिवार।
సపరివార్.
सकुटुंब।
సకుటుంబ.
ओम।
ఓం.
श्री।
శ్రీ.
लक्ष्मी।
లక్ష్మీ.
सुख संपदा।
సుఖ సంపద.
नमो।
నమో.
सर्वपाप।
సర్వపాప్.
सर्वरोग।
సర్వరోగ్.
सर्वदुःख।
సర్వదుఃఖ.
दूर कर।
दूर कर.
माता रानी।
మాతా రాణి.
कल्याण कर।
కళ్యాణ్.
ओम
ఓం ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సౌందర్యలక్ష్మి ఆనందలక్ష్మి విజయలక్ష్మి మోక్షలక్ష్మి బుద్ధలక్ష్మి సరస్వతీదేవే నమః. ఓం గౌరీ మహాగౌరీ గార్థసలక్ష్మి బంధాయ బంధాయ స్వాహ. ఓం నమో బ్రహ్మాన్ ఓం నమో హయ్యాన్ ఓం నమో సిద్ధాన్ ఓం నమో నారాయణ ఓం నమో లక్ష్మీ ప్రియం.
इकडे इकडे मातीत.
వాడు కూడా చాలా దూరం ఉంది అని చెప్పి బెదిరించాక 620 వాటర్ బాటిల్.
ठंडा है.
బ్రహ్మగిరి పర్వతాలు, బ్రహ్మదేవుని కొండ అయిన బ్రహ్మగిరి అనేక పౌరాణిక మరియు పురాణ పత్రాలలో కనిపిస్తుంది. గౌతమ మహర్షి మరియు అతని భార్య అహల్య ఈ కొండపై నివసించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ కొండపై గంగను తీసుకురావడానికి గౌతముడు శివుణ్ణి పూజించాడు.
ఈ నదిని బ్రహ్మగిరి కొండలలో గౌతమి నది అని పిలుస్తారు. బ్రహ్మగిరి యొక్క అలలు లేని ఈ భూభాగములు ప్రకృతి నడక మరియు ట్రెక్కింగ్ వంటి సాహసోపేత ప్రయాణాలకు సవాలుతో కూడిన ప్రదేశాలు. బ్రహ్మగిరి కొండను శివుని యొక్క భారీ రూపంగా పరిగణిస్తారు. అందువల్ల పర్వతారోహణ పాపంగా పరిగణిస్తారు. కొండపైన భాగంలో నీరు పర్వతంపై మూడు దిశల్లో ప్రవహిస్తుంది. తూర్పు వైపు ప్రవహించేది గోదావరి నదిగా మారుతుంది. దక్షిణం వైపు ప్రవహించేది వైతరణ నదిగా ప్రవహిస్తుంది. పశ్చిమం వైపు ప్రవహించేది పశ్చిమంగా ప్రవహించే గంగా అని పిలువబడుతుంది. మరియు చక్రతీర్థం వద్ద గోదావరిని కలుస్తుంది. అహల్య నది త్రయంబకర జ్యోతిర్లింగ ఆలయం ముందు గోదావరిని కలుస్తుంది. పిల్లలు లేని కుటుంబాలు అహల్య సంగమంలో పూజలు చేస్తారు మరియు సంతానం కలుగుతుందని అందరూ విశ్వసిస్తారు. సహ్యాద్రి మొదటి శిఖరాన్ని బ్రహ్మాద్రి అని పిలుస్తారు. అలాగే దీని ఈ పర్వతం 1800 అడుగుల ఎత్తు, సముద్ర మట్టం నుంచి దీని ఎత్తు 4248 అడుగులు. ఈ పర్వతంలోని 5 శిఖరాలు సద్యోజాత, వామదేవ్, అఘోర, ఈశాన, తత్పురుష అని పిలుస్తారు. వీటిని శివుడు ముఖద్వారాలుగా మరియు విశిష్టమైనవిగా పూజిస్తారు. గోదావరి మనం ఇప్పుడు చూస్తున్న ప్లేస్ త్రయంబకేశ్వర్ ఆలయానికి ముందు ఉన్న ఈ ప్లేస్లో గోదావరి మరియు గంగ, అహల్య మూడు ఇక్కడ సంగమం ఇస్తాయి. ఈ మూడు పాయలు ఇక్కడ లేస్తాయి. చాలా విశిష్టమైన ప్లేస్గా దీన్ని పరిగణిస్తారు. గోదావరి నదిలో స్నానం ఆచరించి తల్లిని దర్శించుకొని మా యాత్రని ఇక్కడ పరిసమాప్తం చేశాం.